అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే, వాలంటీర్లు అపోహలొద్దు, ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఉన్నాము, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. వాలంటీర్ల వ్యవస్థపై తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. వాలంటీర్ల వ్యవస్థను ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేయనున్నట్లు ప్రచారంలోకి వస్తున్న కథనాలను ఖండిస్తూ సోమవారం మంత్రి స్వామి ఓ ప్రకటనను మీడియాకు విడుదల చేశారు. వాలంటీర్ల భవిష్యత్తు విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని మంత్రి ఆ ప్రకటనలో స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ఉద్యోగ భద్రతా హామీ, అలాగనే మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాల విషయంలో తెలుగుదేశం పార్టీ వెనకడుగు వేసే ప్రసక్తి లేదన్నారు. వాలంటీర్లు తమ భవిష్యత్తు పట్ల ఎలాంటి భయానికి గురి కావాల్సిన పని లేదన్నారు. తప్పుడు కథనాలను వాలంటీర్లు నమ్మవద్దని, కుట్రపూరిత కథనాలతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసే దుష్ట చర్యలను ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ప్రభుత్వ సేవల ముసుగు వేసి వాలంటరీ వ్యవస్థను రాజకీయంగా వాడుకుంది వైసీపీ పాలకులేనని దుయ్యబట్టారు. ఏడాది కాలంగా వాలంటరీ సేవలను రెన్యువల్ చేయకుండా దగా చేసిన గత పాలకులు ఇప్పుడు వాలంటీర్ల భవిష్యత్తును దెబ్బకొట్టేందుకు నిరాధార కుట్రపూరిత కథనాలను ప్రచారంలోకి తేవటం దుర్మార్గ చర్య అని మండిపడ్డారు. అంతేకాదు, ఎన్నికల సమయంలో వైసీపీ రాజకీయ ప్రయోజనాల కోసం వాలంటీర్ల చేత బలవంతంగా రాజీనామాలు చేయించి దగా చేసిన విషయాన్ని మర్చిపోకూడదన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేది తెలుగుదేశం పార్టీ అని, వాలంటీర్లకు ఎలాంటి అన్యాయం చేయదని మంత్రి భరోసా ఇచ్చారు.